1వ వార్డు కాంగ్రెస్ డివిజన్ అభ్యర్థిగా కార్పొరేటర్ బరిలో నిలవబోతున్న పెద్దలు టీఎన్జిఓ జిల్లా మాజీ అధ్యక్షులు. వారు గతంలో కూడా తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున పనిచేశారు, అనేక ప్రజా ఉద్యమాలను నిర్మించారు. ఆ రోజున్న ఆంధ్ర పాలకులను గడగడలాడించి వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించిన రాజేందర్ రెడ్డి గారు ఇక్కడ కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం రాజేందర్ రెడ్డి సార్ మన దగ్గర ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా సాగుతుంది సార్ మీ ప్రచారం?
ఆల్రెడీ స్టార్ట్ చేసినాము. ఒక రౌండ్ మొత్తం ఆల్మోస్ట్ టోటల్గా 21 డివిజన్ మొత్తం ఒక రౌండ్ అయిపోయింది. సెకండ్ రౌండ్ ప్రచారంలో ఇప్పుడు కొనసాగుతున్నాం.
సార్, వార్డు ప్రచారానికి వెళ్తున్నారు అంటే గతంలో మీరు తెలంగాణ ఉద్యమంలో పనిచేశారు, అంతకుముందుకు అనేక ప్రజా ఉద్యమాలను నిర్మించారు. ఇప్పుడు మీరు డైరెక్ట్గా ఒక పొలిటికల్ పార్టీ నుంచి అభ్యర్థిగా నిలబడబోతున్నారు. అప్పటికి ఇప్పటికీ మీరు చూస్తున్న వ్యత్యాసం ఏముంది సార్?
నేను గతంలో ఒక ఉద్యోగిగా, అంటే ఒకవైపు ప్రభుత్వ సర్వీసెస్లో పనిచేస్తూ ప్రజలకు ఒకవైపు సేవ అందిస్తూనే నా ఉద్యోగ వర్గానికి సేవ చేసే అవకాశం దొరికింది. ఒక 17 సంవత్సరాల పాటు ఉద్యోగ సంఘం అధ్యక్షునిగా ఉండి సేవ చేశాను. అయితే అది ఒక పరిమితమైన వర్గం. ఇప్పుడు డైరెక్ట్ పాలిటిక్స్ అంటే టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సేవ చేసే అవకాశం దొరుకుతుంది. దాంట్లో మరి ముఖ్యంగా డౌన్ ట్రాడెన్, అణగారిన వర్గాలకు సేవ చేసే అవకాశం ఈ ప్రత్యక్ష రాజకీయాల వలన మాత్రమే దొరుకుతుందనే ఉద్దేశంతోనే నేను రిటైర్మెంట్ తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. మరి ఇప్పుడు నేనుంటున్న వార్డు 21 డివిజన్ జనరల్ కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నా ఇంటి చుట్టుముట్టు ఉండే ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు మున్సిపల్ కార్పొరేటర్గా కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో నిల్చున్నా. ఖచ్చితంగా ఈ వార్డు నుంచి ఖచ్చితంగా బంపర్ మెజార్టీతోనే గెలుస్తానని ఒక విశ్వాసం నాకుంది. ఎందుకంటే ఇక్కడ అందరూ 95 నుంచి 1998 ఒక 3.5 సంవత్సరాల పాటు ఈ కాలనీకి ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి అనుభవం, ఆ పరిచయాలు ఉన్నాయి. మీకు ఇప్పుడు నాకు కావాల్సిందల్లా ఏంటంటే ఇక్కడ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి ఉద్యోగ వర్గం, పెన్షనర్లు అందరూ కూడా నాకు పరిచయమే. అదేవిధంగా సర్వే నెంబర్ 200లో ఊరగుట్టకు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలలో వాళ్ళంతా బలహీన వర్గాల వాళ్ళు నివాసం ఉంటున్నారు. అదేవిధంగా సర్వే నెంబర్ 220లో 4వ తరగతి ఉద్యోగస్తులకు ఇచ్చిన నివాస స్థలాలు ఉన్నాయి. డ్రైవర్స్ అసోసియేషన్కి ఇచ్చినటువంటి నివాస స్థలాలు ఉన్నాయి. అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి బలహీన వర్గాల కింద ఇచ్చినటువంటి నివాస స్థలాలు ఉన్నాయి. వీటన్నిటిలో ముఖ్యంగా ప్రధాన సమస్య రోడ్ల సమస్య ఉంది. ఇవన్నీ చాలా స్టీప్గా ఉన్నాయి, చాలా అంటే సీసీ రోడ్ అయితేనే కానీ నిలబడనటువంటి ప్రాంతం ఇది, బాగా హైట్లో ఉంటాయి కాబట్టి నేను ఈ కాలనీ అంతా రెండో రౌండ్ తిరుగుతున్న సందర్భంలో నాకు కనపడ్డ ప్రధాన సమస్య ఈ గుట్టల ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లను, ముందే ఇరుకుగా ఉన్నటువంటి రోడ్లను ఖచ్చితంగా సీసీ రోడ్లుగా చేపట్టే కార్యక్రమాన్ని నా మొదటి ప్రాధాన్యతగా తీసుకొని ఆ సీసీ రోడ్లు వేయడము, మరి ఆ గుట్టకున్నటువంటి ప్రాంతాలల్లో అంతా పుట్ట చేత పట్టుకొని పొద్దున్న లేచిపోయి అక్కడ ఇక్కడ పని చేసుకొని సాయంత్రం గుట్టికి చేరుకునేటటువంటి వాళ్లకు నేను మంచి సర్వీస్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో తప్ప వేరే ఇంకే ఉద్దేశంగా కాకుండా ఈ ఎన్నికలలో పాల్గొంటున్నా. కాబట్టి ఈ బలహీన వర్గాలు కానీ, పెన్షనర్స్ కానీ, గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా నా పట్ల విశ్వాసం ఉంచి తప్పకుండా నన్ను గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. నేను కూడా విశ్వసిస్తూ ఉన్నా. వాళ్లకు సేవ చేసే అవకాశాన్ని వాళ్ళే నాకు కల్పిస్తారు. మరి ఎన్నికల తర్వాత నా సర్వీసెస్ ఏంటో, ఉద్యోగ వర్గాలకు ఏ రకంగా అయితే సేవ చేసిందో దానికంటే మించి కూడా ఈ అణగారిన వర్గాల వారికి ఖచ్చితంగా సేవ చేస్తాననే విశ్వాసం నాకుంది. సేవ చేస్తానని కూడా మీడియా ముఖంగా నా 21వ డివిజన్ ప్రజలకు, అదేవిధంగా యావత్తు మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలో ఉండేటటువంటి ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ, ఒక్క డివిజన్ 21లోనే కాకుండా ప్రతి డివిజన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మాత్రమే గెలిపించండి. ఎందుకొరకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది కాబట్టి కార్పొరేషన్లో కూడా కాంగ్రెస్ ఆధీనంలో ఉంటేనే నిధులు తెచ్చుకోవడం కానీ పనులు జరగడంలో కానీ ఒక సౌలభ్యం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనంలో పెట్టుకొని యావత్ కార్పొరేషన్లో ఉన్న ఓటర్లు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక 50 సీట్లకి పైబడి కాంగ్రెస్ పార్టీకి ఇప్పిస్తేనే మహబూబ్నగర్ కాంగ్రెస్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అభివృద్ధి చెందుతుంది. ఆ దిశగా మీ సహకారం అందించాలని చెప్పి మీడియా ద్వారా నేను కోరుకుంటున్నాను.
సార్, ఒకటి ఏంటంటే 21వ డివిజన్లో గతంలో కొంతమంది యువ నాయకులు ఇక్కడ మేము వర్క్ చేసుకున్నాము. రాజేందర్ రెడ్డి గారు ఉద్యోగ సంఘాల నాయకుడిగా, గవర్నమెంట్గా పనులు చేశాడు, అనేక ఉద్యమాలు నిర్మించాడు. వారు ఈ రిటైర్మెంట్ వయసులో వచ్చి మాకు పోటీ తగులుతున్నారు, ఇది భావ్యం కాదు అన్న ఒక వాదన ఉంది సార్, మీ పార్టీలోనే ఉంది. దానికి మీరు ఏమంటారు సార్?
అఫ్ కోర్స్, ఒకటి
వాళ్ళని ఎట్లా సమన్వయం చేసుకుంటారు?
నాకున్న ఒక అలవాటు ఏంటంటే, అది మీరు మంచి అనుకుంటారా చెడు అనుకుంటారా కానీ ఎవరు ఏ పని మంచి పని చేస్తున్నా కూడా అడ్డు తగిలే అలవాటు నాకు లేదు. ఇక్కడ యువకులు ముందుకయ్యి ఈ గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో, టీఆర్ఎస్ నేతృత్వంలో 4 సంవత్సరాల పాటు మున్సిపాలిటీలో జరిగినటువంటి అభివృద్ధి 5వ సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ఆధీనంలోకి మున్సిపాలిటీ వచ్చిన తర్వాతనే ఒక్క సంవత్సర కాలంలోనే అభివృద్ధి జరిగిన మాట వాస్తవం. ఇక్కడ అక్కడ కొన్ని పనులు జరిగిన మాట వాస్తవం. ఇక్కడ రోడ్లు కానీ హైమాస్ లైట్లు కానీ వేయడం జరిగింది. దాంట్లో యువకులు ముందుకు ఉండి నడిచిన మాట వాస్తవమే అది. మరి వాళ్ళకు నేనేం అడ్డం పోలేదు. ఎవరికైనా ప్రజలకు సేవ చేసే వాళ్ళకు నేను ప్రోగానే ఉంటా, సహకరిస్తా. మరి వాళ్ళు కూడా ఆశించిన టికెట్ ఆశించిండ్రు, పనిచేసిండ్రు. నేను కూడా ఇప్పుడు జనరల్ అయిన సందర్భంలోనే, జనరల్ అవుతుందనే విశ్వాసం నాకు ఉండింది కాదు. ఈ 21వ డివిజన్ జనరల్ అయిన సందర్భంలోనే నేను ఆశించిన స్థాయిలో రాజకీయ అవకాశాలు రానటువంటి సందర్భంలో కనీసంగా ఈ వార్డుకు పరిమితమైన ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చినా చేస్తున్నా. మరి ఆ పనిచేసిన యువకులు కూడా నాతో పాటు సహకరించి కాంగ్రెస్ పార్టీ విజయానికి, నా విజయానికి దోహదపడతారు. మరి రేపొద్దున వాళ్ళ ద్వారానే ఇక్కడ ఏ పని, ఏ అభివృద్ధి పని జరిగినా కూడా వాళ్ళ ద్వారానే జరిగేటట్లు నేను అవకాశం ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు, నేను అఫ్కోర్స్ సీనియర్ అయి ఉండొచ్చు, కానీ నాకు వేరే వ్యాపకాలు ఏమీ లేవు, నాకు వ్యాపారాలు లేవు. ఒక పెన్షన్ తప్ప మనకున్న వేరే ఇంకేమి ఏమైనా వస్తే ఇంట్లో కిరాయిలు తప్ప వేరే వ్యాపకాలు లేవు. రియల్ ఎస్టేట్ కానీ, చిట్టీలు కానీ, ఫైనాన్సులు కానీ, ఇతరత్ర ఏం వ్యాపారాలు చేసే అవకాశాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా ప్రజాసేవే ధ్యేయంగా నేను ఈ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. యువకులకు భవిష్యత్తు చాలా ఉంటుంది. ఇంకో 50 సంవత్సరాల పాటు వాళ్ళకు భవిష్యత్తు ఉంటుంది. నేను రాజకీయంగా కానీ ఉద్యోగపరంగా ఏ రకంగా అయినా కూడా మేము ఒక రకంగా చెప్పాలంటే చరమాంకంలో ఉన్నటువంటి మేము, మాకు అవకాశం ఇచ్చి మా ద్వారా మీరు పనులు చేయించుకునే అవకాశము కల్పించాలని చెప్పి ఈ 21వ డివిజన్లో ఉన్న యువతకు, కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి యువతకు అందరికీ కూడా నేను పిలిపిస్తూ ఉన్నా. మిమ్మల్ని కాదని మనం ఎక్కడ పోయేది లేదు. మీరు మేము అనేది కాదు, అందరం కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే.
సార్ మాట్లాడుతున్నారా? ఆశించిన వాళ్ళతో మాట్లాడుతున్నారా మీరు?
తప్పకుండా మాట్లాడుతున్నా. ప్రతి విషయం కూడా వాళ్ళకు కమ్యూనికేట్ చేస్తూ ఉన్నా. కమ్యూనికేషన్ గ్యాప్ అంటూ నా పరంగా ఎప్పుడు కూడా ఉండదు, ఉండబోదు కూడా.
సార్ చివరిగా చెప్పండి, రాజేందర్ రెడ్డి గారు ఇక్కడ కార్పొరేటర్గా గెలిచిన వెంటనే Mahabubnagar municipal corporation డిప్యూటీ మేయర్ రేసులో ఉన్నాడా లేదా? సూటిగా సమాధానం చెప్పండి సార్.
డిప్యూటీ మేయర్ అనేది ఇప్పుడు పెళ్లి కాకముందే పిల్లల గురించి అడిగినట్లు అవుతుంది ఇది. కాబట్టి మొదలు మొట్టమొదటి మెట్టెక్కిన తర్వాత
అంటే విజన్ ఉంటుంది సార్, ఏ రాజకీయ నాయకుడి కన్నా మన నెక్స్ట్ స్టెప్ ఏందని ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీ నా సేవలను గుర్తించి ఈ స్థానిక శాసనసభ్యులు, గౌరవ స్థానిక శాసనసభ్యులు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారు కానీ నా సర్వీసెస్, నా క్యారెక్టరు అన్ని దృష్టిలో పెట్టుకొని మరి డిప్యూటీ మేయర్గా నేను ఉంటేనే బాగుంటుందని వాళ్ళు భావించిన సందర్భంలో వాళ్ళు నాకు ఆ బాధ్యత అప్పగిస్తే వాళ్ళు ఆశించిన దానికంటే కూడా మంచిగా పనిచేసి నిరూపించుకుంటా. కాకపోతే ఖచ్చితంగా మరి కావాలే జిద్దు చేస్తా, నాకు డిప్యూటీ మేయర్ ఇవ్వకుంటే నేను తిరగబడతా అనేటువంటి ప్రమాదం కానీ అటువంటిది ఏమీ ఉండదు. వాళ్ళు నా సర్వీసెస్ గుర్తించి నాకు ఆ అవకాశాన్ని కల్పిస్తే తప్పకుండా పదవికి, ప్రజలకు, కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి, ప్రతి జనానికి, ఎస్పెషల్లీ ఫర్ డౌన్ ట్రాడెన్ అణగారిన వర్గాలకు తప్పకుండా నా స్థాయిలో పనిచేస్తానని చెప్తున్నాను.
సార్ డిప్యూటీ మేయర్ విషయంలో మీ మనసులో ఉన్నది పార్టీకి చెప్పారు సార్?
ఖచ్చితంగా ఇప్పుడు డిప్యూటీ మేయర్ మనం అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఉన్నది 60 డివిజన్లు అయితే దాదాపు 328 మంది ఆశావాహులు ఉన్నారు, దరఖాస్తు పెట్టుకున్నారు. నామినేషన్స్ ఫైల్ చేసిన వాళ్ళే 328 మంది. ఆ రకంగా డిప్యూటీ మేయర్ కావాలనుకునే వాళ్ళు ఇప్పటికీ 5-6 మంది ఉన్నారు. నేనైతే డిప్యూటీ మేయర్ నేనైతే అని అందరూ అనుకుంటుండొచ్చు, దాంట్లో నేను ఒకని ఉండొచ్చు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముఖ్యమంత్రి గారు కానీ పార్టీ పరంగా కానీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి నేను పనిచేస్తాను.
Thank you. ఇది రాజేందర్ రెడ్డి గారి యొక్క ఒపీనియన్. 21వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని, కాంగ్రెస్ పార్టీలో ఇప్పటివరకు టికెట్లు ఆశించిన వారిని తనకు అభ్యర్థిత్వం ఖరారైన క్షణం నుంచే వారందరినీ తన వెంట తీసుకుని వాళ్ళ మార్గనిర్దేశంలోనే ముందుకు వెళ్తాను తప్ప ఇక్కడ వయసు భేషజాలు అనేది ఎలాంటివి పనిచేయవని సార్ స్పష్టంగా చేస్తున్నాడు. తాను అభ్యర్థిగానే ఉంటాను తప్ప తనను నడిపించేది మొత్తం యువ నాయకులే అని, ఈ విషయంలో ఎలాంటి సందేహం ఎలాంటి అనుమానం ఇంకెవరికి అవసరం లేదని వారు స్పష్టం చేస్తున్నారు. ఇక్కడ యువకులు పనిచేసిన మాట వాస్తవమే, అయినా నాకు అవకాశం వస్తుంది కాబట్టి ఆ యువకులనే మార్గదర్శకంగా ముందరకు పెట్టుకొని ముందుకు వెళ్తాను తప్ప ఎవరిని కూడా విస్మరించనని రాజేందర్ రెడ్డి గారు స్పష్టం చేస్తూనే డిప్యూటీ మేయర్ అనే అంశం పార్టీ డిసైడ్ చేస్తుంది, అది నేను కాదు. తన మనసులో ఉన్నప్పటికీ కూడా పార్టీలో ఇప్పటికే 5-6 మంది ఈ రేసులో కొనసాగుతున్నారని, పార్టీ ఎన్నికల పూర్తయిన తర్వాత మేయర్ ప్రక్రియ చేపట్టినప్పుడు పార్టీ డిసైడ్ చేస్తుంది తప్ప తన మనసులోని కాదని, అల్టిమేట్గా పార్టీ ఏం చెప్తే దానికి క్రమశిక్షణ గల కార్యకర్తగా తల వంచుతానని సార్ స్పష్టం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.